జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరూ బాగా ఆలోచన చేయండి. అంటే కొంతమంది వాళ్ళు చేసే వృత్తుల పరంగా, వాళ్ళు చేసే పనుల పరంగా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పనికి ఒక్కొక్క విలువ ఉంటుంది. ఆ విలువ ఎలాంటిది అంటే కొంతమంది వాళ్ళు పని చేసే వాళ్ళు కూడా దాని గురించి మర్చిపోతూ అంటారు. నేను నా సబ్జెక్ట్ ఏమంటే, నా ఆలోచన విధానం ఏమంటే, కష్టపడే ప్రతి పనిలో ఎంత కష్టం ఉంటుంది, వాళ్ళ కష్టాన్ని గుర్తించాలా, గుర్తించే దానికోసం ఏదో ఒక ప్రయత్నం చేయాలా, చేసే దానికోసమే ఇవంతా, నలుగురికి తెలిసే దానికోసమే ఇవంతా. ఒక్కొక్కసారి ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకుంటాను, ఒక్కొక్కసారి వాళ్ళ గురించి, వాళ్ళ కష్టమేమి, వాళ్ళ పరిస్థితి ఏమి, వాళ్ళ ప్రతి ఒక్కటి వాళ్ళ విధానాలు ఏమి, ప్రతి ఒక్కటి తెలియజేస్తూ అంటాను. ముఖ్యంగా తెలియజేసుకునే విషయం ఏమంటే ప్రతి ఒక్కరు బాగా ఆలోచన చేయండి. మనం బాగా అందంగా రెడీ కావాలా, బాగుండాలా, ప్రతి ఒక్కటి బాగుండాలా. దానికి ముఖ్య కారణం మనిషికి అందము, అలంకారము ప్రతి ఒక్క విషయానికి చాలా ఇంపార్టెంట్ విషయం ఏమంటే ఒంటి మీద కూడు, గూడు, గుడ్డ. ప్రతి మనిషికి కావాల్సింది ఫస్ట్ భోజనం, తర్వాత ఉండటానికి ఇల్లు, తర్వాత బట్ట. ఇవి ఖచ్చితంగా ఇవి సబ్జెక్టుల్లో పోతా ఉంటాయి అన్నమాట. దీని తర్వాత మిగిలినవి ఏమన్నా కూడా నీకు డబ్బులంట, ఇంకోటంట, ఇంకోటంట. నీకు భోజనం లేనప్పుడు డబ్బులు తీసుకొని ఏం చేసేయట్లేదు. ఫస్ట్ భోజనం కావాలా ఉండే విషయం. ఒక ఇల్లు లేనప్పుడు, ఉండేకి జాగా లేకోకున్నప్పుడు నువ్వు భోంచేస్తావు, నిద్రపోతావు, తర్వాత ఉండటానికి ఒక ఇల్లు కావాలా. ఇవన్నీ ఉన్న తర్వాత బయట తిరగాలంటే, బయట ఉండాలంటే మనిషికి ఒక విలువ అంటే ఒక్కొక్క శరీరం ఒక్కొక్కలాగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒకరు నల్లగా ఉంటారు, ఒకరు తెల్లగా ఉంటారు, ఒకరు ఎర్రగా ఉంటారు, ఒకరు హైట్గా ఉంటారు, ఒకరు పొట్టిగా ఉంటారు. రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకోకుండా పోతే ఇవన్నిటినీ కవర్ చేసేది ఒంటిపైన ఒక్క బట్ట. బాగా ఆలోచించండి ఈ విషయం. ప్రతి ఒక్కటిని, ప్రతి ఒక్క దాన్ని ఒక ఇది చేసేది ఏమన్నా ఉందంటే అది ఒంటిపైన బట్ట. అర్థమైందా? ఆ బట్టలు అంటే బట్టలు ఓకే, దాన్ని బట్టలకి అందం తీసుకొని వచ్చేవాళ్ళు ఎవరంటే ఒక టైలర్స్. ఒక టైలర్ పనిచేసే వాళ్ళు దానికి విలువ తీసుకొచ్చేది, దానికి అందాన్ని సృష్టించేది, దానికి విపరీతమైనట్టు అసలు ఈ బట్టకి ఇంత అందమా, ఈ బట్టకి ఇంత కరెక్ట్గా వాళ్ళకి తగ్గట్టుగా ఒక కలగా దానికి ఎంత విలువ ఉంటుందంటే వాళ్ళ పనిలో అంత విలువ ఉంటుంది, అంత గొప్పతనం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి పగలు కొట్టి చెప్పేదే నా విషయం. టెంకాయ లోపల నీళ్ళు ఉంటే అది నీళ్ళు లోపలే ఉంటాయి, అది పగలు కొట్టిందంటే దాంట్లో నీళ్ళు ఎన్ని ఉంటాయి, దాని స్వీట్ ఎంత ఉంటుంది, అది ఎందుకు పనికి వస్తుంది, దాంట్లో ఉండే కొబ్బరి ఎందుకు పనికి వస్తుంది, ప్రతి ఒక్కటి అర్థం కావాలంటే పగలు కొట్టేంతవరకు, టెంకాయ పగలు కొట్టేంతవరకు దాని విలువ తెలియదు.
దానికోసం చెప్పేది ప్రతి ఒక్క పని గురించి, ప్రతి ఒక్క దీని గురించి నేను ప్రతి ఒక్కరికి తెలియచేసేది. అట్లా టైలర్లు అనేవాళ్ళు వాళ్ళు చేసే కష్టం ఎంత, వాళ్ళలో ఎంత టాలెంట్ ఉంటుంది. మామూలుగా కొద్దిగా ఆలోచన చేయండి, ఒక టైలర్కు ఉండేటువంటి తెలివి, టైలర్ చేసేటువంటి పని, వాళ్ళ రిస్కులు ఎట్లుంటాయంటే చాలా ఒక ఇంజనీరింగ్ అంటారు. మామూలుగా ఇప్పుడు చదువుకుంటే సాఫ్ట్వేర్ అంటారు కదండి, కాకుండా పోతే వాళ్ళు చదువుతో అవసరం లేకోకుండా ఏదో అర్ధాబద్ధం చదువుతో ఉండి, ఒకవేళ చదువు లేకోకుండే వాళ్ళు కూడా దీంట్లో వీళ్ళు చేసే పనిలో విపరీతమైన టాలెంట్, మామూలు టాలెంట్ కాదు. ఒక షర్ట్లు కానీ, ఒక ప్యాంట్లు కానీ, ఒక ఆఖరికి ఒక బ్లౌజులు కానీ, రకరకాలైన డ్రెస్సులు. కొంతమంది మామూలుగా ఎట్లా పని చేస్తారంటే చేతిలో ఎక్కడ లేనటువంటి విద్య వాళ్ళ చేతిలో ఉంటుంది. విద్య అంటే మామూలు విద్య కాదు. చెప్తున్నాను కదా, ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్కసారి వాళ్ళలో ఎంత టాలెంట్ ఉంటుందంటే, ఇప్పుడు మనం వెలుగులో ఉన్నామంటే దానికి ముఖ్యం ఏమంటే కరెంటు. ఇట్లా ఒక మబ్బులో ఉండేవానికి ఒక వజ్రంలాగా టైలర్ అంటే ఒక వజ్రంగా తను ఇచ్చే వెలుగులో నీ విలువ ఎంతో పెరిగిపోతుంది అట్లా అనమాట. ఒక టైలర్ అంటే ఒక వజ్రంలాగా మనము లెక్కేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఉంటారు, ఎన్ని సంవత్సరాలు నేర్చుకుంటారు పనికి. ఆ పని నేర్చుకునేటప్పుడు కూడా చాలా మటుకు నాకు ఈ దీంట్లో అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తాను. కత్తిరి తీసుకొని కొట్టేస్తారు ఒక్కోసారి పని నేర్పించేటప్పుడు గురువులు. వాళ్ళ ఇంటికి నీళ్ళు మోసేకి పంపిస్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ బిడ్డల్ని పిలుచుకొని వచ్చేకి, ఇడిసొచ్చేకి, ఈ పని ఆ పని కాదు, విపరీతమైన పనులు మేము కూడా చేసినాము. నేను కూడా అంతకు ముందు టైలరే కాబట్టి ఇప్పుడు ఏదో నేను ఈ పని వదిలేసి కొన్ని నెలలు జరుగుతుంది అంతే, సంవత్సరాలు కూడా కాలేదు. దాంట్లో ఉండే విలువ అంత ఉంటుంది. ఒక టైలర్ అంటే ఒక విలువ అంత ఉంటుంది. దానికోసం చెప్పేది. మామూలుగా కుట్టేది నేర్చుకునేది ఒక ఎత్తు అయితే, కుట్టిన తర్వాత దాన్ని అందాన్ని తీసుకొని వచ్చేది ఇంకొక ఎత్తు అనమాట. ఒక ఈ మనిషి ఉన్నాడు, ఈ మనిషికి ఒక ఫిట్టింగ్ ఉండాలా బట్టలు, ఈ మనిషికి ఒక అందం ఉండాలంటే షర్ట్లు ఎన్ని రకాల డిజైన్లు చేయొచ్చు తెలుసా, దానికి ఎంత టాలెంట్ ఉండాలో తెలుసా. ప్రతి ఒక్కరికి ఏదో మామూలుగా బట్ట కట్ చేస్తారు, కుట్టేస్తారు, ఈజీగా మాట్లాడవచ్చు కొన్ని విషయాలు చెప్తాను కదా. ఒక ఇంజనీర్ ఉన్నట్లే, ఒక టైలర్ అంటే ఒక ఇంజనీర్ ఉన్నట్లే కాకుండా పోతే అంత బాగా రెడీ చేసేవాళ్ళు, అంత చేతులు అంత మంచి పని ఉండేవాళ్ళు. ఒక బ్లౌజుల విషయానికి ఏమి, ఒక షర్ట్ల విషయానికి ఏమి, ఒక ప్యాంట్ల విషయానికి ఏమి, ఒక చూడీదార్ల విషయానికి ఏమి, ఒక పిల్లోళ్ళకి బట్టలు రెడీ చేసేదేమి, ఇవి అవి అనే కాదు, ప్రతి ఒక్క బట్ట ఒక పనికిరాని బట్టిస్తే దానికి అందాన్ని చూపించే వాళ్ళు ఎవరంటే ఒక టైలర్ అనమాట. ఆ టైలర్కి అంత విలువ ఉంటుంది, దాన్ని గుర్తించరు. ఏదో టైలర్ పని చేస్తాడు కదా ఇంతేనా కాకుండా పోతే నేను ఒక విషయం చెప్తాను చూడండి. ఒక 30 ఏండ్ల వెనక్కి పోయి టైలర్ అనేవానికి ఎంత విలువ ఉందంటే మామూలు విలువ కాదు. 30 ఏండ్ల వెనక్కి పోతే మాత్రం దాని గురించి నేనేం చెప్తానంటే, 30 ఏండ్ల వెనక్కి ఎవరన్నా పోయినారంటే టైలర్కు ఉండే విలువ ఎట్లంటే, ఆ ఊరికి ఎవరో ఒక చాలా విలువ ఉండే ఒక తను చాలా గొప్పవాడు, చాలా విలువ ఉండేవాడే. మా ఇంటికి రమ్మను, మా ఇంట్లో కాఫీ తాగమను, మా ఇంటికి రమ్మను, మా ఇంట్లో టీ తాగమను, మా ఇంట్లో రమ్మను, మా ఇంట్లో భోంచేయమను, ఇట్లా ప్రతి ఒక్కటి ఎక్కడ లేని విలువ ఇస్తా అంటే టైలర్ అంటే. ఎందుకంటే పల్లెలకి ఎప్పుడైనా మేము పోయినప్పుడు కూడా మాకే అంత మర్యాద ఉండేది. ఇంకా మాకంటే కొంచెం వయసు ఉండే వాళ్ళకి ఎంత మర్యాద ఉంటుంది, ఎంత విలువ ఉంటుంది ఈ టైలర్ పనిలో. ఒక దరిద్రం ఏమంటే ఈ టైలర్కి ఒక రెడీమేడ్స్ పరంగా రెడీమేడ్ వచ్చినాయి, దాంట్లో పరంగా కొంచెం దెబ్బ పడింది ఒక విషయం. రెండో విషయం ఏమంటే వాళ్ళు ఏమి చేసినా కూడా టైలర్ పనిలో పాపం ఇంటికి తీసుకోపోయేదంటూ చాలా చాలా తక్కువ. అదేముందో దానికి అసలు దానిలో లోపం ఏందో కూడా ఇప్పటి వరకు మాకే అర్థం కాలేదు. కొన్ని ఏండ్లు కష్టపడి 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 అన్నీ చేసినాము, చేసిన తగ్గట్టుగా దానికి ఒక ప్రయోజనం లేకుండా పోతుంది. చాలా రకాలుగా మనుషులకి ఫస్ట్ ఈ టైలరింగ్ చేసే దాంట్లో వాళ్ళకి పోయేవి ఏమంటే ఫస్ట్ కండ్లు, తర్వాత నడుము, ఇవి దెబ్బతింటాయి టైలరింగ్ చేసే వాళ్ళకి. కానీ టాలెంట్ చాలా ఉంటుంది, చాలా రిస్క్ ఉంటుంది, కానీ వాళ్ళకి చేసేది అంత ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అట్లా ప్రతిదానికి కొద్దిగా ఒక పనికి ఒక విలువ ఉందంటే మామూలు విలువ కాదు. అంత చేసిన వాళ్ళు షాపులకి బాడికి కట్టలాపక కొంతమంది ఉంటారు, కూలి చేసే వాళ్ళు ఇంటికి జరగక కొంతమంది ఉంటారు. ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. బాగా బాగా మంచి పని తనకు వచ్చే లోపల, బాగా ఇదయ్యే లోపల ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఎందుకంటే నేను కూడా అనుభవించిన, నేను ఈ టైలర్ పని చేసేటప్పుడు బాగా మంచి పని ఉంది. నాగరాజు అంటే ఎవరు, నాగరాజు అంటే ఎంత విలువ ఉండే టైలర్ అని ఎంతోమంది అన్నారు. అది నేను చెప్పుకునేది కాదు, ఎంతోమంది అన్నారు. అట్లా అంత విలువ ఉండే ఆ టైలర్ పనులు అంత ఉండే దాంట్లో నేను సంపాదించింది ఏమంటే భోజనానికి సంపాదించుకుంటాను. నన్ను పల్టీలు కొట్టిన ఏం చేసినా కూడా అది ఎట్లా ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒకసారి బాగాలేకుండా అయిపోతుంది, ఏదో ఒక ప్రాబ్లం అయిపోతుంది. ఒకసారి పని జరుగుతుంది, ఒకసారి పని జరగకుండా పోతుంది. ఊరికి అప్పులు చేసుకునేది బతికే జీవితం అంతా ఇట్లే జరిగిపోతూ ఉంటుంది. అంటే టైలర్ అనేవానికి అంత అన్ని ఏండ్లు నేర్చుకొని కూడా దాంట్లో బాగుపడేకి ఒక పద్ధతి ఇది లేకోకుండా అయిపోయింది పరిస్థితి. అది దాని గురించి చెప్తాను. ఒక టైలర్ అంటే మామూలు విలువ కాదు తనకి. ఏమంటే ఇంకొక విషయం బాగా ఆలోచన చేయండి, ఏ పనులు ఎక్కడెక్కడ పోయినా కూడా టైలర్ అనేవాడు ఒక దగ్గర షాప్ పెట్టినట్టంటే వాడు అక్కడే ఉంటాడు. వాడు టైలర్ అనే దగ్గరికి అందరూ రావాల్సిందే, అంత విలువ ఉండేది. పదాం పదరా టైలర్ దగ్గర. ఒకప్పట్లో బట్టలు కుట్టించుకునే వాళ్ళు ఎట్లుంటారంటే బాగా ఆలోచన చేయండి. టైలర్ దగ్గరికి వస్తే వదాము అనే వాళ్ళంతా దసరా వచ్చిందంటే ఒక బేల్దారులు వాళ్ళు ఎవరన్నా బట్టలు ఇచ్చేవాళ్ళు, ఇంకా వేరే పనులు ఎవరైనా చేపించేవాళ్ళు, ఒక 10 మందికి, 15 మందికి, 20 మందికి, ఒకసారి 30 మందికి కూడా ఒకటేసారి బట్టలు ఒకే రకం బట్టలు ఇచ్చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు ఒకే రకం బట్టలు అంటే ఎట్లాంటివంటే వాళ్ళు ఇస్తానింది మామూలుగా కాదు. ఒకే కలర్ షర్ట్లు, ఒకే రకం ప్యాంట్లు, ఒకే రకం పంచలు, ఒకే రకం టవాలు ఇట్లు ఇస్తాండ్రు అనమాట. అప్పుడు అంత వాల్యూ ఉంటా అంటే దాంట్లోకి.
వీళ్ళు పనిచేసి ఏం చేస్తారంటే టైలర్ తాకేది పోతాను, ఏం పా మా బట్టలు అయినాయా, ఏమైనాయి, నాది షర్ట్ అయింది, నాది ప్యాంట్ అయింది, అబ్బా నాది ప్యాంట్ అయిపోయింది, షర్ట్ కుట్టే పా మేము ఇంక ఎత్తుకొని వెళ్ళిపోతాము, మా ఓనర్ ఇస్తాడులే డబ్బులు, మా మేస్త్రి ఇస్తాడులే డబ్బులు, ఇట్లా సంతోషపడేది. టైలర్ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా మాట్లాడుకొని పోతేనే మనశ్శాంతి. ఏం పనికి పోయినా కూడా ఏం యాటికి పోయింటే టైలర్ తాకు పోయింటే అంత విలువ, అంత గొప్పతనం ఉండింది టైలర్ అనే వాళ్ళకి. ఈ పొద్దు టైలర్ అంటే పాపం కంటికి కనపడేది కూడా తక్కువైపోతుంది. ఆల్రెడీ హెల్త్ పరంగా ఇబ్బందులు ఉండే వాళ్ళు ఉండారు ఈ పనుల్లో, ఎందుకంటే పని చేసి చేసి అట్లా అయిపోతుంది. ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఉండారు. మంచి పని ఉండేవానికి అదేమో దరిద్రం అనేది వెనకే ఉంటుంది. ఈ టైలర్ పనిలో, వేరే పనిలో నాకు వేరే పని గురించి నేను చెప్పలేను, కానీ ఈ టైలర్ పనిలో మంచి పని ఉండే వాళ్ళు ఎవరన్నా చేతిలో మంచి పని ఉందంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు దరిద్రులు అయి ఉంటారు. బాగా అనుభవం నాకు. ఎన్నిసార్లు మేమంతా టైలర్ అంతా కలుసుకున్నాడు మాట్లాడి, ఏంది మన జీవితం, మన జీవితం ముందరికే పోతే, మన జీవితం ఈటికే ఆటికి ఈటికే పోతా అంటుంది, ఆటికి నువ్వు ఎంతన్నా సంపారి, అది ఏమి ఏదో ఏమో తెలియదు. కాకపోతే ఒక 30 ఏండ్లు వెనక్కి పోతే ఒక టైలర్ అంటే ఆ ఏరియాకి ఒక రాజు ఉన్నట్ల, ఒక టైలర్ అంటే ఆ ఏరియాలో ఒక రాజు ఉన్నట్ల, అంత విలువ, ఎంత మర్యాద, ఏం కథ. టీలు తెప్పించేవాళ్ళు, టిఫిన్లు తెప్పించేవాళ్ళు, రాత్రంతా పని చేస్తా అంటే నేను ఈడే ఉంటాను, నువ్వు ఊరికే పని చేస్తా అంటే నేను ఈడే మేల్కొంటాను, ఎంతమంది కాసుకుంటా అంటే అంతమంది కాసుకుంటా అంటే. అంతెందుకు నేను షాప్ పెట్టినప్పుడు కూడా కనీసం అంటే నా దగ్గర ఒక 7 మంది 8 మంది ఉంటా అంటారు పని చేసేవాళ్ళు, పని నేర్చుకునే వాళ్ళు, తెలిసిన ఫ్రెండ్స్, అంత ఖుషి ఉంటా ఉండే. ఒక ఉగాది పండుగ పని చేస్తా అంటామంటే ఎంత విలువ ఉండేదో దానికి. కనీసం అంటే 2 నెలల నుంచి 3 నెలల నుంచి కూడా వర్క్ స్టార్ట్ అవుతుండే ఉగాది పండుగ అంటే. అంత రోజు రోజుకి రోజు రోజుకి అది రైజ్ అయ్యేది, రైజ్ అయ్యేది. ఒక కొత్త సినిమా వస్తే ఇప్పుడు ఎంత సంతోషపడతారో, ఎంత ఉల్లాసంగా ఉంటారో, ఒక పండుగ వచ్చిందంటే అట్లుండేది టైలర్కి. అటువంటి టైలర్ ఈ పొద్దు కనుమరుగైతున్నాడు. చూడండి, టైలర్కు ఉండే విలువని బాగా ఆలోచించండి. నేనేం చెప్తున్నానంటే టైలర్కి అనేది విలువ ఎంత ఉంటుంది, తను చేసే పనిలో ఎంత ఇది ఉంటుంది, దానికోసం మాత్రమే చెప్తా ఉండేది. టైలర్ అనే వాళ్ళకి ఒక గొప్ప టైలర్ అనేవాళ్ళు ఒక స్టాండర్డ్, ఒక బ్రాండ్ ఉన్నట్ల. ఎవరికి వాళ్ళు బ్రాండెడ్. ఒక టైలర్ షాప్ పెట్టినాడంటే వాళ్ళు బ్రాండ్. ఒక మంచి టైలర్ ఒక పని కుడతా అంటే రోజుకి 10 ప్యాంట్లు కుట్టేవాళ్ళు, రోజుకి 15 ప్యాంట్లు కుట్టేవాళ్ళు, 20 ప్యాంట్లు కుట్టిన మహానుభావులు కూడా ఉన్నారు ఒక్క రోజుకి. ఒక్క రోజుకి ఇప్పుడు మేము పనిచేసేటప్పుడు కూడా నేను కూడా 18 ప్యాంట్ల వరకు కుట్టినాను ఒక రోజు. ఒక్క రోజుకి 18 ప్యాంట్లు కుట్టినా.
కూలి చేసేటప్పుడు 18 ప్యాంట్లు కుట్టినా. నేను నా ఫ్రెండ్ ఒకసారి 36 షర్ట్లు కుట్టినాం. 36 షర్ట్లు ఒక్క రోజుకి కుట్టి పడేసినాం, పక్కకు పడేసినాం. వేరే పని చేసుకొని అంత పని చేసినాం అనమాట. అంటే అప్పుడు మళ్ళీ చేతిలో కాజాలు గుండీలు ఇట్లా వేసేది. ఇప్పుడు మిషన్లు ఉన్నాయి, అప్పుడు మిషన్లు కూడా లేవు. ఒక్కసారి పనికి మేము పోయినామంటే పండుగ టైంలో ఈరోజు పోయినామంటే పనికి, ఈరోజు పోయినామంటే కరెక్ట్గా 10 రోజులు అవుతాండే మేము ఇంటికి వచ్చేకి. ఒక్కోసారి 2 వారాలు అవుతాండే. అప్పటి వరకు స్నానము లేదు, ఏమీ లేదు. పని చేసేది ఆడే వాళ్ళు భోజనం ఇప్పిస్తా అంటే ఆడే భోజనం చేసేది, ఆడే పనుకునేది, ఆడే పని చేసేది, రాత్రి పొగలు ఇదే. ఇల్లు అనేది ఇంటికి పోతాను అని అడిగేకి మాకు భయం అవుతాండే. ఒక గురువు దగ్గర ఇంటికి పోతామంటే భయం అవుతాండే, ఏమంటాడో ఏం రెస్పాన్సో, ఏ వెళ్ళిపో అనేస్తారు ఒకటే మాట. ఎలా అంటే మేము వెళ్ళిపోయినామంటే ఇంకొకరు వచ్చేకి రెడీగా ఉంటారు. అంత భయం పడి నేర్చుకోండి విద్య. ఏమంటే టైలర్ పనిలో భోజనానికంటూ ఇబ్బంది లేదు. ఇంక మిగిలినవంతా అంత ఎదిగేక మాత్రం చాలా నూటికి ఒకరో ఇద్దరో ఎదిగేవాళ్ళు, అట్లుండేది పరిస్థితి. ఒక టైలర్ అంటే తన విలువ అంతా. ఇప్పుడు కూడా కొంచెం స్టాండర్డ్గా ఉండారు ఇప్పుడు కూడా ఓనర్లు కొంతమంది. ఏమంటే పనోళ్ళకి చాలా ఇబ్బంది ఉంది, వాళ్ళు ప్రెజర్లు తట్టుకోలేక పాపం పని చేసేది తక్కువైపోతుంది, ఆరోగ్యం బాగలేక పనులు చేసే వాళ్ళు తక్కువైపోతుంది, ఇట్లా జరుగుతుంది. కాకపోతే టైలర్ అనే వాళ్ళకి ఆ విలువ మాత్రం అట్లే ఉండాలి, ఆ విలువ పోకూడదు. వాళ్ళు ఇంకోటి ఆ సుఖము ఆ పని చేసి అంత టాలెంట్ పెట్టుకుండే వాళ్ళు వేరే పని ఏది చేయలేరు, చేసేకి చాలా కష్టము ఇప్పుడు ఉండే పరిస్థితిలో. ఎంత ఫాస్ట్గా ఈ చేయి పోతుందంటే ఎంత ఫాస్ట్గా కటింగ్ పోతుందో, ఈ ఒక షర్ట్ కుట్టాలంటే ఎంత ఫాస్ట్గా కుడతారు, ఒక ప్యాంట్ కుట్టాలంటే ఎంత 35 నిమిషాలు, 32 నిమిషాలు, 30 నిమిషాలు కూడా ఒక ప్యాంట్లు కుట్టి పడేసిన దినాలు చాలా ఉన్నాయి. అంత కష్టపడతాను. సపోర్టింగ్ ఎంత ఉంటా అంటే మామూలుగా ఉంటాండే సపోర్ట్, అంతగా సపోర్ట్ ఉంటాండే. చూడండి ఒక టైలర్ అంటే దానికోసం నేను ఎవరన్నా టైలర్ అంటే వాళ్ళకి చాలా విపరీతంగా ఒక అభిమానంగా మాట్లాడేది. దానికి ఒక టైలర్కు ఉండే విలువ, ఒక ఇంజనీర్కు ఉండే విలువ. ఇప్పుడు వీళ్ళు ఎన్నేండ్లు చదువుకొని ఎన్నేండ్లు మళ్ళీ దాంట్లో జాబ్ చేసి ఒక జాబ్ వచ్చే లోపల వాళ్ళు ఇంజనీర్ అవుతారో, ఒక టైలర్ అనే వాళ్ళకి అంత ఆ కటింగ్ చేసేటప్పుడు అంత విలువ, ఆ అల్తి మెజర్మెంట్ తీసుకునేటప్పుడు అంత విలువ, తర్వాత వాళ్ళు దానికి ఒక రూపం కల్పించే వాళ్ళ దాంట్లో అంత విలువ. చూడండి, ఒక్కొక్క వృత్తిలో ఒక్కొక్క డైమండ్ ఉంటారు.
చేతి పనుల్లో నేను చెప్తాండే, చేతి పనుల్లో మాత్రం మామూలుగా ఉండదు వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్. అంత టాలెంట్ ఉండి కూడా పాపం సంసారం జరిగేది చాలా కష్టం, బతికేది చాలా కష్టం. ప్రతి ఒక్కరు అట్లా వాళ్ళని గుర్తించండి. వాళ్ళ గురించి కనీసం ఏదో ఒక టైలర్ అంటే ముందు కాలంలో ఎంత విలువిస్తాండ్రో అంత విలువిచ్చే చూడండి దయచేసి. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ప్రతి టైలర్ సోదరులారా, మీరెవరు అందరూ దయచేసి ఆలోచన చేయండి. మన టైలర్ల కోసమే ఈ వీడియో. నాగరాజు Dasappa, హిందూపూర్, శ్రీకంఠపూర్. ప్రతి విషయంలో ఒక కష్టం ఉంటుంది. మన టైలర్లో కూడా ఎన్నో రకాల కష్టాలు ఉంటాయి. దానికోసమే ఈ వీడియో. ప్రతి ఒక్కరు ఒకరినొకరు అభిమానించుకోండి. మనం టైలర్లనే ప్రతి ఒక్కరు ఒక సంతోషంతో ఉండండి. మన పనికి చాలా విలువ ఉంది. ఆ పనిని దయచేసి ఏంది లేదులే అనేదానికి అనుకోవద్దండి. చాలా విలువ ఉంటుంది. ఎందుకంటే చెప్పినాను కదా, ఒక టైలర్ ఒకటే, ఒక ఇంజనీర్ ఒకటే. ఇంక అంతకంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా నేను ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పే కూడా ఇబ్బందిగా ఉంటుంది. దానికోసం ఒక నాగరాజు Dasappa, హిందూపూర్, శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్. ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన పనిలాగా ఇంకా ఎన్నో పనులు ఉంటాయి. ఇంకా ఎవరెవరిలో ఎంతెంత ఉంటుందో, ఎంతెంత గొప్పతనం ఉంటుందో, ఏ వజ్రము ఎంత విలువైందో, ఏ వజ్రం ఎంత వెలుతురొచ్చేదో, ఎంతమందికి ఉపయోగపడేదో. ప్రతి పని చేసే వాళ్ళకి మాత్రం నేను ఒక్క విషయం లాస్ట్గా చెప్పి ముగిస్తాను. ప్రతి పని చేసే వాళ్ళకి ఎవరికన్నా కూడా ఏమన్నా ఉంటే ఒక ఎట్లంటే ఒక దీపం ఉన్నట్ల, ఆ దీపం చుట్టూ వెలుగున్నట్ల, ఆ దాని కింద మబ్బు ఉంటుందంటే నలుగురికి వెలుగునిచ్చేవాడు వాడు మాత్రం మబ్బులోనే ఉంటాడు. అదే ఉండే విషయం. నాగరాజ్ Dasappa, హిందూపూర్, శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మీకు సాధ్యమైనంత ముందుకు పంపించండి. నచ్చితే మాత్రమే లైక్ కొట్టండి. జై శ్రీమన్నాథ శ్రీనివాస లక్ష్మీ అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద.